ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ క్రింద ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. అందరూ టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో కండి. పాఠశాల విద్యాశాఖ వారం రోజుల్లో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సిద్ధమైంది. నోటిఫికేషన్ని ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్లు రాగానే విడుదల చేయనుంది. వర్గీకరణ ఆర్డినెన్స్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. ప్రభుత్వం 1-2 రోజుల్లో ఫైలుని రాజ్ భవన్కు పంపుతారని, వెంటనే ఆర్డినెన్స్ జారీ అవుతుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఆర్డినెన్స్ జారీ కాగానే సాధారణ పరిపాలన శాఖ రిజర్వేషన్లపై కొత్త రోస్టర్ విడుదల చేస్తుంది. దానికి అనుగుణంగా ఉపాధ్యాయ పోస్టులు కేటాయించి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. రోస్టర్ పాయింట్లు విడుదలైన మరుసటి రోజు లేదా ఆ తర్వాత రోజు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలవుతుంది. ముందుగా ప్రకటించినట్లుగానే 16,347 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. కాగా రాష్ట్ర